Hi hi, good morning, welcome back to our channel. ఏంటి ఇక్కడ అన్నీ ఇప్పేసినవన్నీ చూపిస్తుంది అనుకుంటున్నారా? లేదు ఫ్రెండ్స్, ఆఫ్టర్ వీడియో నా కష్టాలు ఎలా ఉంటాయో మీతో కూడా షేర్ చేసుకుందాం అనుకున్నా. చూడండి, ఈ ఇయర్ అయితే ఫస్ట్ వచ్చిన మల్లెపూలు ఫస్ట్ మా వెంకన్న స్వామికి వచ్చి వేసిన తర్వాతనే నేను తర్వాత పెట్టుకున్నాను అనమాట. వేరే కొన్ని పూలు ఉంటే మళ్ళీ అవి వీడియో అయిపోయిన తర్వాత తీసి ఒక కవర్లను అయితే పెట్టేస్తా. ఎందుకంటే నాకు మల్లె మొగ్గలు అంటే చాలా ఇష్టము. సో ఈ సీజన్లో ఏంటి అంటే రోజుకైతే ఒక పావు కిలో 2 చటాకులు పావు కిలో అంత కొనుక్కొచ్చుకుంటాను అనమాట. అవి దేవుళ్ళకి వేసినా పర్వాలేదు కానీ ఎక్కువ తెచ్చుకుంటా. ఇంకా మా వెంకన్న స్వామికి అయితే రెగ్యులర్ వేస్తూ ఉంటా. సో ఈవినింగ్ పెట్టుకుందాం అన్నట్టయితే మళ్ళీ ఫ్రిడ్జ్లో అయితే దాచిపెట్టిన, ఏది వేస్ట్ అయితే వేయను ఫ్రెండ్స్ నేనైతే. ఇక్కడ చూస్తున్నారు కదా, మొత్తం వీడియోలు అన్నీ చేసిన అనమాట. వీడియోలు అన్నీ చేసిన తర్వాత అసలుకి ఇక ఆగమాగం ఫస్ట్ అంతా మొత్తం ఒక దగ్గర అన్నీ పెట్టేసిన అనమాట. నేను ఎట్లా రెడీ అయిపోయినా మళ్ళీ మేకప్ సెట్ అంతా తీసేసి ఒక దగ్గర పెట్టేసి తర్వాతనైతే ఫస్ట్ హ్యాండ్ వాష్ అయితే చేసుకుంటున్నా. ఎందుకు అని అంటే కుక్ చేద్దామని అయితే ఫిక్స్ అయిపోయినా. కుకింగ్ అంటే అంత పెద్దగా ఏం లేదు, లైట్ లైట్ కుకింగ్ అనమాట. నీకు తెలుసు కదా, నేను ఓవర్గానైతే ఎప్పుడు కుక్ చేయను. మా ఇంట్లో ఎప్పటికైతే ఒకటే కర్రీ ఒకటే చారు ఉంటుంది. ఇంకా ఈ సమ్మర్ ఆల్రెడీ మనకు వచ్చేసింది కాబట్టి సో కంపల్సరీ పల్చి పులుసు అయితే అవైలబుల్ ఉంటుంది. అలాగే ఏదన్నా ఒక కర్రీ అనమాట. మరి ఊరికే చారుతో అంటే తినలేం కదా, ప్రతిసారి చారు చేసుకున్నప్పుడల్లా ఆమ్లెట్లు అవన్నీ వేసుకోలేం కదా అన్నట్టయితే ఏదైనా ఒక లైట్గా సింపుల్గా కర్రీ అయితే వేసేస్తా. ఇంక ఇక్కడ వచ్చేసి అయితే చూస్తున్నారు కదా, నిజంగా అసలు ఎంత వర్క్ ఉంటుందంటే పొద్దున్న లేచినప్పటి నుంచి అంత వర్క్ ఉంటుంది. నా వర్క్ చేస్తూ చేస్తూ నేను నా పని కూడా కంప్లీట్ చేసుకోవాలన్నమాట. ఫస్ట్ ఏంటంటే మాకు ఆల్రెడీ రైస్ కుక్కర్ అవైలబుల్ ఉంది కాబట్టి కొంచెం రైస్ మనం రైస్ కుక్కర్లో వేసేసినామంటే తొందర తొందరగా మన పని అంతా కంప్లీట్ అయిపోయేసరికి రైస్ కూడా కంప్లీట్ అయిపోతుంది ఆల్రెడీ. ఎందుకంటే నాకు మనస్వి లేసే వరకల్నే రైస్ అయితే ఉండాలన్నమాట. తనకి ఏంటంటే మరీ అన్నం అన్నం పెడితే తినదు. సో చారు కానీ ఇంకేదైనా పప్పు కానీ అట్లా చేసి కొంచెం అన్నంని మెత్తగా కలిపిన తర్వాత మా కన్నమ్మకైతే సో తినిపించేయాలన్నమాట. సో అందుకే ఆమెకి ఏంటంటే మళ్ళీ లేచింది అనుకోండి, మళ్ళీ మమ్మీ పాలు పొయ్యు అది ఇది అని అంటూ ఉంటుంది. సో అందుకే ఇంకా రైస్ అయితే ఇక్కడ కడిగేస్తున్నా. సో చూస్తున్నారు కదా, నిజంగా ఇంకొకటి ఏంటి అంటే ఈ మధ్యకాలంలోనైతే వీడియోస్ చాలా తగ్గిపోయినాయి అన్నమాట. సో చెయ్యాలని ఎంతో ట్రై చేస్తున్నా కానీ కొంచెం ఇంట్లో పని వల్ల మళ్ళీ కొంచెం పిల్లల హడావిడి వల్ల అస్సలకి చేయలేకపోతున్నా. ఇంకొక 2 మంత్స్ అయితే ఫుల్ ఫ్రీ అయిపోతాం అన్నమాట. ఎందుకంటే కన్నమ్మ కూడా స్కూల్ పోతుంది కాబట్టి. అండ్ అలాగే ఇక్కడ వచ్చేసి అయితే రైస్ అయితే పెట్టేసిన. ఇంకా కర్రీ ఏంటి అనుకుంటున్నారా? అంత స్పెషల్ ఏం కాదు, బట్ నా ఫేవరెట్ కర్రీ అనమాట. అది కూడా ఏంటి అంటే ములక్కాయ టమాటా. సో ములక్కాయ టమాటా అంటే నాకు చాలా ఇష్టం. ఇంక ఇక్కడ వచ్చేసి అయితే పొద్దు పొద్దున్నే కుక్ చేసేసిన. ఆల్రెడీ సమ్మర్ కాబట్టి మనకు వింటరు అట్లా అయితే మనము అప్పటికప్పుడు కుక్ చేసుకుంటే వేడి వేడిగా ఉంటుంది అనుకుంటాం. సమ్మర్లోనైతే చల్ల చల్లగా ఉండాలి కాబట్టి ముందు ముందే కుక్ చేసుకొని లైట్గా కొంచెం పల్చి పులుసు అయితే చేసేసుకున్నాం. నా ఫేవరెట్ అసలు ఈ ఎండాకాలం వచ్చిందంటే, ఎందుకంటే బాడీ మొత్తం కూల్ అయిపోతుంది కదా. సో అందుకని.
ఇంకా ఎంత కొద్దిసేపు కిచెన్లో ఉండేసరికి ఫుల్ వేడి, అసలుకి వేడైతే తట్టుకోలేకపోతున్నాం. ఇంకా నీళ్ళు అయితే మేమైతే బబుల్ టిన్ తెచ్చుకుంటాం కదా, మా టిన్ అయితే ఏ సమ్మర్ వచ్చిందంటే ఒక రోజుకి ఒకటి మొత్తం ఖాళీ అయిపోతుంది. మా ఆయన ఫుల్ వాటర్ తాగుతాడు, అందులో నేను కూడా, మాతో పాటు మా పిల్లలు కూడా అనమాట. ఫుల్ ఫుల్ అయితే వాటర్ అయితే బీభత్సంగా తాగేస్తాము. నిజంగా అసలుకి ఎంత వాటర్ ఎక్కువ తాగితే అంత మంచిది కదా. సో గ్లాసులు గ్లాసులు అయితే పోసేస్తూ ఉంటాం నోట్ల. ఇంకా తర్వాత ఇక్కడ వచ్చేసి అయితే నేను ఇందాక వేసుకున్న డ్రెస్ అనమాట. సో లాస్ట్లో నేను ఏమైతే వీడియోస్ చేశానో అవి కూడా మీకు ఒకసారి చూపిస్తా. సో చూసారు కదా, ఫైనల్గానైతే ఈ డ్రెస్ అయితే ఇదైతే వేసుకున్నాను అనమాట. అండ్ ఈ డ్రెస్ ఏంటి అని అంటే మా హస్బెండ్ నా బర్త్డేకి గిఫ్ట్ చేసిండు. సో లాస్ట్ ఇయర్ నా బర్త్డే ప్లస్ దసరా ఒకటేసారి వచ్చింది. ఇంకా తను ఈ డ్రెస్ అయితే నాకు తీసుకొచ్చిండు. బట్ సూపర్ ఉంది, వేసుకుంటే మాత్రం లుక్ అయితే మామూలుగా లేదు. నిజంగా మా హస్బెండ్ ఏ సెలెక్షన్ అయినా చాలా బాగుంటుంది. అండ్ నీట్ అండ్ డిగ్నిటీగానైతే సెలెక్ట్ చేస్తూ ఉంటాడు అనమాట. మరీ అంత హెవీ కాకుండా నార్మల్గా ఉండాలి, మంచిగా ఉండాలి, మనం వేసుకుంటే కూడా సూట్ అవ్వాలి అన్నట్టయితే తను ట్రై చేస్తూ ఉంటాడు. ఇంకా తర్వాత ఇక్కడైతే మొత్తం కంప్లీట్ అయిపోయిన తర్వాత చూసారు కదా, ఇవన్నీ పెట్టేసిన తర్వాత ఇక నా జ్యువెలరీ ఐటమ్స్ అండి. నేను 1 గ్రామ్ గోల్డ్వి అవన్నీ తెచ్చుకుంటా కదా, ఇట్లా అవన్నీ పాడవకుండానైతే ఒక బాక్సులను అయితే వేసుకుంటాను అనమాట. సో ఇగో ఇవన్నీ చూడండి, ఏవైనా మా ఇంట్లో నేనైతే ఏవైనా వేసుకుంటున్నా ఏదైనా పెట్టుకుంటున్నా అంటే అవన్నీ కంపల్సరీ మా హస్బెండ్ సెలక్షనే. ఎక్కువగా తనకే ప్రిఫరెన్స్ ఇస్తా, ఇది బాగుంటుందా అది బాగుంటుందా అని అడగడానికి. సో తనకు నచ్చింది ఏదైనా సరే నాకు నచ్చుతుంది అనమాట. సో అంత నీట్గా సెలెక్ట్ చేస్తాడు. అంటే చూసే వాళ్ళకు కూడా వావ్ బాగుంది అనాలి, ఎవ్వరు కూడా బాగాలేదు అని అనొద్దు అనమాట. సో అంత నీట్గా ఉంటాయి. అండ్ ఇక్కడనైతే వచ్చేసి చూస్తారు కదా, నేను ఏ వస్తువునైనా చాలా జాగ్రత్తగా పెట్టుకుంటా. అది నాదైనా నాది కాకపోయినా సరే నీట్గా, అంటే అయిపోయింది కదా వీడియో ఎట్లా అంటే అట్లా పడేస్తా అని అయితే అనుకోను. ఓపికతో చాలా నీట్గా సదురుకుంటా. ఇంకొకటి ఏంటంటే ఏమన్నా వస్తువులు కానీ ఏవైనా సరే అవి అంత తొందరగా నేను పాడు చేయను అనమాట. అస్సలు పాడు చేయను. నా దగ్గర సంవత్సరాలు సంవత్సరాలు బట్టి అయితే అట్లా నీట్గా ఉంటాయి. చూసిర్రు కదా, ఇవైతే చెంప సవరాలు, ఇవి మా సిస్టర్ మ్యారేజ్కి తీసుకున్నా. సో అన్ని 1 గ్రామ్ గోల్డ్వే. బట్ ఏంటంటే నీట్గా పెట్టుకోవడం, ఎందుకంటే ఏ అవసరం మనకి ఎట్లా వస్తుందో తెలియదు, పైసలు పెట్టి కొంటాం కాబట్టి. సో అతి జాగ్రత్తగానైతే ఎక్కువగా తీసుకుంటాను అనమాట. సో ఓకే, ఉన్నంత వరకు అయితే ఎక్కువగా అట్లా వేస్ట్ చేసి ఉంది కదా పెట్టేద్దాం అట్లా ఇట్లా అనుకోను అనమాట. నీట్గా నా జ్యువెలరీ ఐటమ్ అయితే ఎప్పుడు కానీ నేను వీడియో చేస్తాను కదా, ఆఫ్టర్ వీడియో అయితేనైతే ఇలా సదిరేసుకుంటాను అనమాట. ఎందుకంటే మనం అన్నీ నీట్గా పెట్టుకుంటేనే కదా మంచిగా ఉంటాయి అన్నట్టు. సో చూసారు కదా, మొత్తం సదరడమే సదరడం అనమాట. కానీ నాకు ఒక్కొక్కసారి పని చేయాలనే ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం ఫుల్గా చేస్తా. బట్ ఇల్లు మాత్రం అయితే నేను అస్సలు చెత్త చెత్తగానైతే పెట్టను. వీలైనంత వరకు ఓపిక మొత్తం మన ఇంటి కోసమే నేను నా ఇల్లు కోసమే కేటాయిస్తాను అనమాట. ఎందుకంటే మన ఇల్లు నీట్గా ఉంటేనే కదా మంచిగా అనిపిస్తుంది. నాకైతే ఇంట్లో కొంచెం చెత్త ఉండి కిచెన్లో కొన్ని గిన్నెలు ఉంటాయి, నిద్ర కూడా పట్టదు, కాన్సన్ట్రేషన్ మొత్తం వీటి మీదనే ఉంటుంది అనమాట. సో ఫైనల్గానైతే బాక్స్ని అయితే ఇలా రెడీ చేసేసిన. ఇంకా చూస్తారు కదా, మొత్తం బాక్స్ మొత్తం రెడీ అయిపోయిన తర్వాత ఇంకా ఇవి గాజులు. నా దగ్గరనైతే ఫుల్ గాజులు ఫ్రెండ్స్ అసలుకి. కానీ ఏంటంటే ఎక్కువగా వేసుకోను, చాలా తక్కువ. బట్ ప్రతి శారీ ఏదైనా శారీ తీసుకున్నా అంటే దాని తగ్గట్టు మ్యాచింగ్ అయితే తీసుకుంటా గాజులు. ఇంకా అందులో నేను ఎక్కువగానైతే కొంచెం ప్లెయిన్లో ఉండేటట్టు వేసుకుంటాను అనమాట. నాకు అట్లనే ఇష్టం. మరీ హెవీ వర్క్, హెవీ డిజైన్లు, హెవీ కుందన్స్ అంటే మన వల్ల కావు. ఇంకా తర్వాత వచ్చైతే ఇది సగరం ఫ్రెండ్స్. ఇంకా ఇది ఎప్పుడుదో సగరం అన్నమాట. బట్ నేను అంత తొందరగా సగరం వేసుకోను. నా హెయిర్ అయితే లాంగే, బట్ ఒకసారి చాలా రోజులు అవుతుంది కదా, ఒకసారి వేసుకొని ట్రై చేద్దాము అన్నట్టయితే ఈరోజు వేసుకున్నా. కానీ ఎప్పుడు కూడా సగరానికి అంత ప్రిఫరెన్స్ ఇయ్యను అనమాట. సో నేనైతే నా హెయిర్ మరీ అంత షార్ట్ ఉండదని అయితే అనుకుంటా, అందుకే ఈ లాంగ్ హెయిర్తో ఇలా గడిపేస్తూ ఉంటాను అనమాట. సో కొంచెం హెయిర్కి అయితే ఎక్కువ ప్రిఫరెన్స్ ఇవ్వడము అట్లాంటివన్నీ చేసుకుంటూ ఉంటాను అనమాట. సో చూసిర్రు కదా, ఫైనల్గానైతే సదరడం మొత్తం కంప్లీట్ అయిపోయింది. తర్వాత వచ్చేసి అయితే మొత్తం సదిరేసరికి ఎనర్జీ మొత్తం లాస్ అయిపోయింది. అండ్ ఇంక ఇక్కడ వచ్చేసి అయితే కోకోనట్ వాటర్ తాగుదాం అనుకున్నా. ఈ కోకోనట్స్ ఇందాక మా హస్బెండ్ డ్యూటీ నుంచి వచ్చేటప్పుడు తీసుకొచ్చారు. సో ఎప్పుడు ఈ సమ్మర్ వచ్చిందంటే స్టాక్ మా ఇంట్లో ఒక 2 కాయలు అయితే కంపల్సరీ ఉంటాయన్నమాట. ఎందుకంటే ఎక్కువగానైతే ఈవినింగ్ బయటికి వెళ్తాం తాగడానికి. ఇంకా మా హస్బెండ్ డ్యూటీ నుంచి వచ్చి తను కొంచెం ఎండలో వచ్చింది కాబట్టి ఒక 2 కాయలు అయితే పట్టుకొచ్చి మొత్తం 3 తెచ్చిండు, నాకోటి తనకోటి పిల్లలకోటి అన్నట్టు అయితే. సో నాకు నీకు అనే భేదాలు ఉండవు. ఇంకా మా ఇంట్లో ఉంటే ఎక్కువగా నేనే తాగేస్తూ ఉంటా. సమ్మర్ అయితే బాడీ మొత్తం ఓవర్ హీట్ అయిపోతుంది నాకైతే. అందుకే ఎక్కువ ప్రిఫరెన్స్ అయితే నేను ఈ సమ్మర్ వచ్చిందంటే రైస్ తినడము అవన్నీ తినడం తక్కువ. ఎక్కువగా ఏంటంటే కోకోనట్ వాటరు, మామూలుగా వాటరు, లేదంటే సబ్జా నీళ్ళు, నిమ్మకాయ రసము, సో ఇవే తాగుతూ ఉంటాం అన్నమాట ఎక్కువగా. ఇంక ఇక్కడ చూడండి, కొబ్బరి నీళ్ళు తాగుతుంటేనైతే అమ్మయ్య బాడీ అయితే మామూలు కూల్ అవ్వదు. సో మంచిగా కూల్ అయిపోతుంది. ఇంకొకటి ఏంటి అని అంటే, సో మనము బయట తాగేటప్పుడు కొంచెం ఇబ్బంది పడతాం, కానీ ఇంట్లో తాగుతున్నామంటే అసలుకి ఇబ్బంది అంటూ ఏమి ఉండదు కదా. సో ఎంత ఉందో మొత్తం బిజీ చేయడమే అనమాట. సో ఇంకా డైలీ అయితే కంపల్సరీ ఒక కోకోనట్ అయితే తాగుతూ ఉంటా బాడీ కూల్ చేసుకోవడానికి. ఇంక ఇక్కడ చూస్తారు కదా, మొత్తం పని అంతా కంప్లీట్ అయిపోయింది. ఇంకా మా ఇంట్లో లేస్తే లంచ్ చేయడం ఒక్కటే రెడీ ఉందన్నమాట. ఇంకా అందులో మీకు ఒకటి చెప్పాలి. ఇంకా చూడండి, ఇంట్లో కొబ్బరి ఉందన్నమాట. సో కొబ్బరిని అయితే నాకు చాలా ఇష్టము. మనం బయటనే వదలము. ఒక కొబ్బరికాయ తాగుతాను, కొంచెం కొబ్బరి ఉన్నా కానీ తెయ్యుర్రి కొబ్బరికాయ ఇయ్యుర్రి అని మనం ఇట్లా ఆర్గ్యూ చేస్తాము. అదే ఇంట్లో అయితే వదులుతామా? అస్సలకి అంత ఛాన్సే లేదనుకుంటా నేనైతే. ఇక్కడనైతే కొంచెం కట్ చేస్తున్నా, సో లైట్గా. సో ఎందుకంటే స్పూన్ పట్టాలి కదా అందులో అన్నట్టు, స్పూన్ పడితే తీసుకొని తినొచ్చు బిజీగా అని. ఇంకానైతే చూడండి స్పూన్ అయితే వేసేసిన, ఇంకేం లేదు తినడమే అన్నమాట. నిజంగా మనం మామూలు కొబ్బరిల కన్నా ఇట్లా మనం కొబ్బరి నీళ్ళు తాగినప్పుడు అందులో కొబ్బరి అయితే అసలు మామూలు టేస్ట్గా ఉండదు, సూపర్ టేస్ట్ ఉంటుంది. బట్ ఇంకా ఇక్కడ లాగించేసిన అసలు మా పిల్లలు ఉంటే మాత్రం ఏంటి అంటే ఈ కొబ్బరి అసలు నన్ను తిననే తిననియరు, వాళ్ళే తింటారు. బట్ వాళ్ళైతే పడుకోరు. మళ్ళీ పెడదాం అనుకున్నా కానీ మళ్ళీ ఉంటుందో ఖరాబ్ అవుతుందో అన్న అందులో ఉండే. సో ఇంకేముంది, కొబ్బరిని అయితే మొత్తం తినేద్దామని అయితే ఫిక్స్ అయిపోయాను అనమాట. అంతే కదా, డబ్బులు పెట్టి కొనుక్కున్నది ఎందుకు వేస్ట్ చేయాలి చెప్పండి. అందుకే ఈరోజు ఇక్కడ మొత్తం అయితే తినేసిన. ఇంకొక కాయ కూడా కట్ చేస్తున్నాను అనమాట. ఇది ఎందుకు అని అంటే మా హస్బెండ్ కోసము. మా హస్బెండ్ ఫుల్ ఎండలో 1:30 1:45కి వచ్చిండు ఇంటికి అనమాట. సో చూసిర్రు కదా ఎండ ఎంత బీభత్సంగా కొడుతుందో అసలుకి. ఇంకా తనకు కూడా ఇద్దామని అయితే ఫిక్స్ అయిపోయినా. అప్పటికి కొంచెం పడుకుండు. సో లేపేసరికి అయితే కొంచెం మొహం అంతా ఒకలాగా పెట్టుకుండు అనమాట. కానీ ఎవరు ఫ్రెండ్స్ మంచిగా మొగుడికి అన్నీ చేసి పెడతారు చెప్పండి. అది ఏదైనా సరే ఇంక ఇది చేస్తుంటే మా ఆయన ఇప్పుడే ఎందుకు ఇచ్చినావు, నాకు నిద్రపోతున్నా కదా అని ఒకలాగా అంటుండు. సో ఏదన్నా అనుకోగానే అయితే ఫస్ట్ అయితే తాగు, తర్వాత డిస్కషన్ చేద్దామని అయితే ఫిక్స్ అయిపోయినా. ఇంకా నాకెందుకు లేను తాగనుంటివి అన్న ఎక్కువ ఇట్లాంటివి అయితే ఆర్గ్యూస్ ఎక్కువ వస్తాయి అనమాట మాకు. బట్ ఇంకేముంది, తను కూడా ఎండల నుంచి వచ్చింది కదా అన్నట్టయితే ఒకటైతే కట్ చేసి అయితే ఇచ్చేసిన. చూసిర్రు కదా, ఇంకా మా ఆయన కోసం అయితే ఎక్కువ కేర్ తీసుకుంటూ ఉంటాను అన్నమాట నేను. ఎందుకంటే అంతే కదా, మనలో సగం మా హస్బెండ్, మా హస్బెండ్లో సగం నేను కాబట్టి నేను ఎలా ఆలోచిస్తా అంటే సో అలానే ఆలోచిస్తాను, నాకు ఏదైనా నచ్చినట్టు. ఇంకా ఫైనల్గానైతే లంచ్ అయితే కంప్లీట్ చేసుకోవాలి, అది మాత్రమే పెండింగ్ ఉంది.
సమ్మర్ వచ్చేసింది కదా, సమ్మర్ వచ్చిన వెంటనే ఇంకెక్కువ రైస్ అయితే తినలేము. దోశ నైట్కి డిన్నర్లోకి అయితే దోశ ప్రిపేర్ చేసిన. మరి దోశ కోసం అయితే ఇక్కడ వచ్చేసి పల్లీ చట్నీ, అది పల్లీ చట్నీ కూడా కొంచెం ఎండుమిరపకాయలు వేసి చేస్తాను అనమాట. ఎందుకంటే పిల్లలు తింటారు కదా, మళ్ళీ ఎక్కువ కారం అయితే తినలేరు అని. తర్వాత అమ్మ దీన్ని ఏమంటారే ఓయ్, ఈ బొంబాయి చట్నీ. ఇది ఆల్రెడీ మార్నింగ్ అనమాట. సో వేస్ట్ చేయకుండా ఫ్రిడ్జ్లోనైతే స్టోర్ చేసి పెట్టుకున్నాం. అండ్ ఇక్కడ వచ్చేసి అయితే ఇప్పుడు అది సరిపోదు అని కొంచెం పల్లీ చట్నీ చేసిన. ఇంకా మా పిల్లలు అయితే ఎక్కువ పల్లీ చట్నీకే ప్రిఫరెన్స్ చేస్తారు అనమాట. సో బొంబాయి చట్నీ తినేది ఒక్కటి మా హస్బెండ్, సో ఆయన కోసమే అది చేస్తాం కొంచెం అయినా. అరే అమ్మా, నిజంగా అమ్మా అమ్మా అమ్మా.
రాయలేదు కదా నువ్వు?
వర్క్ మొత్తం ఇలా అయిపోయిన తర్వాత నైట్ డిన్నర్ అవన్నీ చేసిన తర్వాత పాలు మొత్తం వేడి చేసి వంటగట్టు అయితే ఇంత నీట్గా పెట్టేసుకుంటా ఫ్రెండ్స్. బొచ్చెలు బోగిలు ఏవి అయితే పెండింగ్ అయితే ఉంచను, చాలా నీట్ అండ్ నీట్గా పెట్టేసుకుంటా. ఎందుకంటే కిచెన్ ఎంత నీట్గా ఉంటే నేను అంత ప్రశాంతంగా నిద్రపోవచ్చు అనమాట నైట్. సో చూసిరు కదా, ఈ రోజుకి వచ్చేసి అయితే మన బ్యూటిఫుల్ బ్లాగ్ ఏ ఫ్రెండ్స్. మీకు కూడా నచ్చినట్టయితే ఆలస్యం ఎందుకు, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. మరొక బ్యూటిఫుల్ వీడియోతో మళ్ళీ తప్పకుండా మిమ్మల్ని కలుస్తాను.